హాయ్ అండి, ఎంతో రుచిగా ఉండే Panneer masala curry రుచికరంగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చేసుకోవడం చాలా ఈజీ, రుచి అయితే చాలా బాగుంటుందండి. చపాతీ, రోటీ, పుల్కా, జొన్నరొట్టి ఎందులోకైనా బాగుంటుంది. అలాగే గీ రైసు, బగారా రైసు ఎందులోకైనా చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇది ఎలా తయారు చేసుకోవాలో, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చూపిస్తాను, చూసేయండి. చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇరవై వరకు జీడిపప్పు తీసుకున్నానండి. హాఫ్ కేజీ పన్నీర్ తీసుకున్నాను. ఐదారు బాగా పండిన టమాటాలు, పెద్ద సైజు ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ ఒక గడ్డ తీసుకున్నాను. ఇవన్నీ శుభ్రంగా కడిగి కట్ చేసి ముక్కలుగా పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసేసుకొని మూత పెట్టి మగ్గించుకోవాలండి. సన్న సెగపైన చూసారు కదా, చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ ముక్కలు, అల్లం ముక్కలు వేసేసుకోవాలి. ఇందులోనే జీడిపప్పు పలుకులు కూడా వేసేసుకొని రెండు మూడు నిమిషాలు వేయించుకోవాలండి. జీడిపప్పు పలుకులు వేయడం వల్ల రుచి అనేది బాగుంటుంది. క్రీమీ క్రీమీగా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇవి చక్కగా వేగిపోయాయి. ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందు మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ మొత్తం వేసేసి ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకోవాలండి. వేగిన తర్వాత ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, జీలకర్ర పొడి, ధనియాల పొడి అన్నీ మీ కారానికి సరిపడినంత వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం మిక్సీ జార్ కూడా కొద్దిగా కడిగి నీళ్లు వేసేసుకొని బాగా ఉడికించుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తం ఒకసారి కలిపేసుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు మనము పన్నీరు క్యూబ్స్ లాగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అవి వేసేసుకోవడమేను. నేను వేయించలేదండి, కావాలంటే మీరు వేయించి కూడా వేసుకోవచ్చు. నేను ఇలానే వేసాను. ఇలా వేస్తే కూడా మనకి చాలా సాఫ్ట్గా రుచి అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడు వేయించి వేస్తాను, ఒక్కొక్కసారి ఇలా కూడా చేస్తుంటాను. చాలా బాగా వచ్చిందండి కర్రీ అయితే, తప్పకుండా ట్రై చేయండి. చివరిగా కొద్దిగా కస్తూరి మేతి కూడా పౌడర్ చేసి వేసేసుకోవడమేనండి. ఇలా కొద్దిగా వేయించేసి మ్యాష్ చేసి వేసేసుకోవడమే. మీరు ఇందులో ఫ్రెష్ క్రీమ్ కూడా వేసుకోవచ్చు, బటర్ కూడా వేసుకోవచ్చు అండి. నేను ఇవి రెండు వేయలేదు. కసూరి మేతి వేసేసి ఒకసారి కలిపేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసేసుకుంటే కమ్మ కమ్మటి Panneer masala curry రెడీ అండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి.